హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు చాలా టేస్టీగా హెల్తీగా ఉండే లసూని పాలక్ పన్నీర్ని తయారు చేసుకుందాము. ఈ కర్రీ చపాతీల్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ లసూని పాలక్ పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను నాలుగు కట్టల పాలకూరని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ కాడలు లేతగా ఉన్నా కూడా తీసుకోండి, ముదురు ఉంటే తీసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసుకొని ఈ నీళ్లను మరిగించుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో లీటర్ వరకు నీళ్లు పోసుకొని అందులో ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఈ చల్లగా ఉండే నీళ్లలో మనం ఉడికించుకున్న పాలకూరని వేసామనుకోండి, పాలకూర కలరు మారకుండా గ్రీన్గానే ఉంటుంది. నీళ్ళైతే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు మనము నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకుందాము. అలానే ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. వేసుకొని ఈ రెండు నిమిషాలు ఈ పాలకూరని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పాలకూర బాగా ఉడికిపోయింది. కాడలు కూడా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాలకూరని ఐస్ వాటర్లోకి వేసుకోవాలి. పాలకూర అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ పాలకూరని వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలకూరని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కొద్దిగా పాలకూరని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలకూరలో కొద్దిగా ఐస్ వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను రెండు వందల గ్రాముల పన్నీర్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ పన్నీర్ని ఈ ఆయిల్లో ఒక అర నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవడం అవసరం లేదు. చూడండి, ఈ విధంగా అర నిమిషం పాటు ఈ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకుంటే పన్నీర్ అన్నది గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా అర నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెల్లుల్లి బాగా దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అన్నది టేస్టీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వెల్లుల్లి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకొని ఈ ఉల్లిపాయను కూడా బాగా మగ్గించుకోవాలి.
ఉల్లిపాయలు బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. మిర్చి పౌడరు తక్కువే వేసుకోండి. మీకు ఒకవేళ స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిరపకాయలని వాడండి, మిర్చి పౌడర్ని తక్కువ వాడాలి. తర్వాత ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకుంటున్నాను. ఈ శనగపిండిని వేయడం వల్ల కర్రీ టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు ఈ శనగపిండి పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలకూర బాగా ఫ్రై అయ్యేలా ఈ విధంగా కలుపుకుంటూ పూర్తిగా దగ్గరగా నీళ్లు మొత్తం ఇంకిపోయి దగ్గరికి వచ్చే వరకు మనము ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. తర్వాత మిగిలిన పాలకూర ప్యూరీని ఇందులో వేసుకొని ఇది కొద్దిగా చిక్కపడే వరకు మనము ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు పైన ఎగురుతూ ఉంటుంది, అందుకని ఈ మూతని ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత రెండు నిమిషాల తర్వాత కర్రీ అన్నది కొద్దిగా చిక్కపడింది చూడండి, ఆయిల్ కూడా కొద్దిగా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక tea spoon kasuri methi, half teaspoon garam masala, మూడు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను. మీకు కావాలంటే మీగడ, ఇంట్లో ఉండే మీగడని కూడా మిక్సీ చేసుకొని వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈ కర్రీ కొద్దిగా చిక్కబడే వరకు మనము ఉడికించుకోవాలి. ఈ పాలకూర ఉడికేటప్పుడు కొంచెము పైకి ఎగురుతూ ఉంటుందండి, కొద్దిగా జాగ్రత్తగా మీరు ఉడికించుకోండి. ఈ పాలకూర ఉడికేటప్పుడు మూత పూర్తిగా పెట్టుకోకూడదండి, ఈ విధంగా సైడ్గా కొద్దిగా పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, పాలకూరలో ఆయిల్ పైకి బాగా తేలుతుంది. ఈ విధంగా చిక్కగా ఉడికించుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇందులో వేసుకోవాలి. పన్నీర్ని వేసిన తర్వాత మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కర్రీని దగ్గరగా ఉడికించుకుంటే మన lasoonipalak paneer రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంత ఈజీగా మనము లసుని పాలక్ పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాము కదా. ఇప్పుడు ఫైనల్గా దీనికి తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని ఐదు వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకొని లో ఫ్లేమ్లో ఈ వెల్లుల్లి రెబ్బల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి పావు టీ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తాలింపుని మనము ప్రిపేర్ చేసుకున్న lasoonipalak paneer మీద వేసుకొని ఒకసారి కలుపుకుంటే మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.